రోజు పొద్దున లేచి ఇట్లాంటి ఎలాంటి అనారోగ్యాలు కూడా ఫిజికల్ ఫిట్నెస్ కోసం జనాలు ఇక్కడ ముందుకు పరశురామ్ గారి చేతుల పూర్తి చేసుకుని వచ్చారు. Welcome sir.
అంటే ఉన్నారని చెప్తున్నా. డ్రగ్స్
కార్యక్రమాన్ని మాదక ద్రవ్యాల వ్యతిరేక ప్రతిజ్ఞ అన్నట్టు మత్తు పదార్థాల జోలి
యాంటీ డ్రగ్స్ సొసైటీ
వ్యతిరేకిద్దాం, మాదక ద్రవ్యాలను
వ్యతిరేకిస్తాం, వ్యతిరేకిస్తాం,
నిర్మూలిద్దాం. అల్వాల గ్రామంలో మాదక ద్రవ్యాలను
నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం,
నిర్మూలిద్దాం. డ్రగ్స్ ను అల్వాల గ్రామంలో
నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం.
మనకు రికమెండేషన్ చేసి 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 మరి మెడల్ వాళ్ళ పక్కట గణేష్ కొట్టొచ్చిండు. వాస్తవానికి తనకు 2 కిలోమీటర్లు అనేది చాలా సులువు. ఆర్మీలో జాయిన్ అయ్యి దేశానికి సేవలు అందియాలని చెప్పేసి ఈ వాళ్ళని ఎంకరేజ్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఉన్నాయి ఉన్నాయి. రిటైర్డ్ ఎస్ఐ మాజీ వైస్ ఎంపీపీ పోలీస్ రాజులు గారి చేతుల మీదుగా ఈ అబ్బాయికి ఇచ్చే యువకునికి తయారు కావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దానికి రాలే ఇంకోటి తర్వాత ఏం కాదు తమ్మి, మాకేం డిస్టర్బెన్స్ ఉండదు, నువ్వు వెనక నిలబడు.
చప్పట్లు, క్లాప్లు.
టైం లేదు జర.
Mirdoddy మండలంలో నిర్వహిస్తున్నటువంటి రన్ ఫర్ యాంటీ డ్రగ్స్ అనేటువంటి కార్యక్రమం ఈ రోజుకు 5వ రోజు అల్వాల గ్రామంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఏ గ్రామానికి వెళ్ళినా కూడా మొత్తం గ్రామ ప్రజలు, ముఖ్యంగా యువకులు, విద్యార్థులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని మా గ్రామాల్లో డ్రగ్స్ లేకుండా చూసుకుంటా ఉన్నాం, డ్రగ్స్ రాకుండా మేము జాగ్రత్తలు తీసుకుంటాం, శారీరక దారుఢ్యం కోసం మేము ప్రతిరోజు ఎక్సర్సైజ్, రన్నింగ్ లాంటి కార్యక్రమాలను మేము మా గ్రామంలో మొదలు పెట్టుకుంటామని చెప్పేసి పెద్ద ఎత్తున యువకులు, విద్యార్థులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటా ఉన్నారు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, సమాజంలో డ్రగ్స్ అనేది చాలా ప్రమాదకరం. ఇది కరోనా కంటే కూడా, క్యాన్సర్ కంటే కూడా, ఎయిడ్స్ కంటే కూడా డ్రగ్స్ అనేది ఈ సమాజానికి చాలా హానికరము. తల్లిదండ్రులు ఈ విషయాల్లో జాగ్రత్త వహించాలి. ఎవరికి వారు స్వీయ క్రమశిక్షణతోటి మన గ్రామాల్లో డ్రగ్స్ రాకుండా చూసుకోవాలి. ఎవ్వరు కూడా డ్రగ్స్కు బానిస కాకుండా జాగ్రత్త పడాలనేటువంటి విషయంలో అవగాహన కల్పిస్తూ మేము ఈ 10 రోజుల కార్యక్రమాన్ని రన్ ఫర్ యాంటీ డ్రగ్స్ అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి మీడియా మిత్రులకు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో ప్రతిరోజు ఉంటున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందు ముందు మన ఈ మిరుదొడ్డి మండలాన్ని ఈ రాష్ట్రంలోనే ఒక ఆదర్శ మండలంగా, డ్రగ్స్ రహిత మండలంగా నిర్మించుకోవడం కోసం ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకున్నాం. కాబట్టి ప్రజలందరూ భాగస్వాములు కావాలి. పెద్ద ఎత్తున ఇంకా మనకు 5 రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంచుకోవాలి. ఈ కార్యక్రమం ఇంతటితోటి ఆగకుండా ఇంకా జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇట్లాంటి కార్యక్రమాలు చేయడానికి చాలామంది ముందుకు రావాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను పిలుపునిస్తూ, డ్రగ్స్ మళ్ళొకసారి గుర్తు చేస్తా ఉన్నా, డ్రగ్స్ ఈ సమాజానికి చాలా ప్రమాదకరం కాబట్టి ఈ కార్యక్రమాన్ని మేము తీసుకున్నాం. కాబట్టి ఎవ్వరూ డ్రగ్స్ జోలికి పోకుండా ఆరోగ్యవంతమైనటువంటి జీవితాన్ని గడిపే విధంగా వారు వాళ్ళ జీవితాలను మలుచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను యువతకు పిలుపునిస్తా ఉన్నా.